Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో నవరాత్రుల్లో చేసే ప్రసాదాలలో ఆరవ రోజు prasadam ravva kesari ఎలా చేయాలో చూద్దామండి. రవ్వ కేసరిని పక్కా కొలతలతో ఈ ప్రాసెస్లో చేశారు అంటే గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా నోట్లో వేస్తే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటుందండి. అయితే ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆవు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ప్రసాదాలు ఎప్పుడు చేసినా సరే ఆవు నెయ్యినే వాడడానికి ట్రై చేయండి. ఈ విధంగా నెయ్యి కాస్త కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు అలాగే కొన్ని ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్పు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి మరొక స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని ఈ రవ్వని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ravva kesari చేసినప్పుడు రవ్వ మనం ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై చేస్తే మనకి కేసరి అనేది అంత బాగా వస్తుందండి. రవ్వ ఫ్రై చేసినప్పుడు అసలు ఏమాత్రం రవ్వ అనేది నలుపు అవ్వకూడదు, లైట్ గోల్డెన్ కలర్లో మాత్రమే ఉండాలి. కంటిన్యూస్గా మనం రవ్వని కలుపుతూనే ఫ్రై చేయాలండి. అలా అయితేనే రవ్వ మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ravva kesari రుచి అనేది మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తే లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి వాటర్ని గోరువెచ్చగా చేసుకోవాలి. అలా గోరువెచ్చగా చేసుకున్న వాటర్ని 3 కప్పులు యాడ్ చేసుకోవాలి. 1 కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. 4 కప్పులు వేసాము అంటే రవ్వ బాగా సాఫ్ట్గా అయిపోతుందండి. 3 కప్పులు మాత్రమే యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా 3 కప్పుల వాటర్ వేసుకొని రవ్వ మొత్తాన్ని కూడా చక్కగా వాటర్లోకి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చక్కగా రవ్వ అనేది కొద్దిగా ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా థిక్గా అవుతుంది. ఇప్పుడు దీనిలోకి 3/4 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. sweet ఎక్కువగా తినేవాళ్ళైతే ఫుల్గా 1 కప్పు యాడ్ చేసుకోండి. నేనైతే 3/4 కప్పు షుగర్ని యాడ్ చేశాను. ఈ విధంగా షుగర్ వేసిన తర్వాత మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే షుగర్ అనేది చక్కగా మెల్ట్ అవుతుంది. అప్పుడు రవ్వ కూడా మరి కాస్త కుక్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి 1 స్పూను రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. మనం చేసే ravva kesari మంచి కలర్లో రావడం కోసం మాత్రమే ఈ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉంటే షుగర్ అనేది మెల్ట్ అవుతుంది. అలా కంటిన్యూస్గా కలుపుకుంటూ కుక్ చేస్తే చూసారు కదా, ravva kesari ఈ విధంగా దగ్గర పడుతుంది. అప్పుడు దీనిలోకి 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం కుక్ చేసుకోవాలి.
రవ్వ కేసరిలోకి నెయ్యి ఎంతగా యాడ్ చేస్తే దాని రుచి అంతగా మారుతుంది. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు దీనిలోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూను ఇలాచి పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలాచి పొడిని ఈ విధంగా లాస్ట్లో యాడ్ చేయడం వల్ల ఈ ఫ్లేవర్ అనేది కేసరికి బాగా పడుతుంది. అలాగే దించే ముందు మరొక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం నెయ్యిని కూడా ఎక్కువగా యాడ్ చేసాం కాబట్టి చక్కగా ఎంత టైం అయినా సరే కేసరి సాఫ్ట్గానే ఉంటుంది. చూసారు కదండి, చక్కగా ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే. మీరు కూడా ఈ నవరాత్రుల్లో రవ్వ కేసరి ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చెప్పాను కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.